హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా దూప్ స్టిక్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. మనం బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకుని రోజుకొకటి వెలిగించుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, అలాగే దోమలు కూడా రావు. మేము కూడా ఇంట్లో రెడీ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా బాగా వచ్చాయి. ఇవి బాగున్నాయి కాబట్టి ఇంకా కొన్ని రెడీ చేసుకోవాలి. ఈ Dhoop sticks వెలిగించగానే ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది ఇల్లంతా. చూసారా పొగ కూడా ఎంత బాగా వస్తుందో. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, దోమలు కూడా రావు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మనం దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు డైలీ పూలు పెడతాం కదా, పూలన్నింటినీ పాడేయకుండా ఇలా ఒక ప్లేట్లో వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. బాగా డ్రై అయిపోనివ్వాలి. ఇలా బాగా డ్రై అయిపోవాలన్నమాట. రోజ్ ఫ్లవర్స్ అయినా చామంతి ఫ్లవర్స్ అయినా ఏవైనా పర్లేదు. మేమైతే రోజ్ ఫ్లవర్స్ చామంతి ఫ్లవర్స్ రెండు కూడా రేకలు తీసేసి ఇలా ఎండలో పెట్టేసుకున్నాము. ఇవి బాగా డ్రై అయిపోయాయి. ఇలా గలగలలాడాలన్నమాట. సరిగ్గా ఎండకపోతే పౌడర్ సరిగ్గా రాదు. అలాగే వేపాకులు ఉంటాయి కదా, అవి కూడా తెచ్చుకుని ఎండలో పెట్టేసుకోవాలి. వేపాకులన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకుని అవి కూడా ఎండలో పెట్టేసుకోవాలి. వేపాకులు కూడా బాగా డ్రై అయిపోవాలి. అలాగే ఆవు పేడ పిడకలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని తీసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. అలాగే ఆవు నెయ్యి, హారతి కర్పూరం, సాంబ్రాణి, దాల్చిన చెక్క, అలాగే జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోండి. జవ్వాది సెంటు కూడా తీసుకోవచ్చు, అంటే మంచి స్మెల్ రావడం కోసం అనమాట. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, వీటిని ఒక్కొక్కటిగా మిక్స్ పట్టుకోవాలి. ఫస్ట్ ఈ ఫ్లవర్స్ని మిక్స్ పట్టేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఎండబెట్టుకున్న ఫ్లవర్స్ అన్నిటిని వేసేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ పట్టేసుకోవాలి. బాగా ఎండిన తర్వాతనే మిక్స్ పట్టుకోవాలి, అప్పుడే పౌడర్ బాగా వస్తుంది. ఇవి మెత్త మెత్తగా ఉంటే సరిగ్గా నలగవు. మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మెత్తగా మిక్స్ పట్టేసుకోవడమే. ఇలా మనం డైలీ పెట్టుకునే ఫ్లవర్స్ అన్ని ఒక ప్లేట్లో వేసుకుని డైలీ ఎండలో పెట్టుకుంటూ ఉంటే ఇలా డ్రై అయిపోతాయి కదా. అప్పుడు ఇలా మిక్స్ పట్టేసుకుని మనం Dhoop sticks ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకుని దాంట్లో వేసుకుని మొత్తం నీట్గా జల్లించేసుకోండి. అంతే, బాగా మెత్తగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి, అప్పుడే Dhoop sticks బాగా వస్తాయి. ఇలా గరిగ్గరిగ్గా ఉన్నది కూడా వేస్తే షేప్ సరిగ్గా రావు. ఫ్లవర్స్ అన్ని మెత్తగా మిక్స్ పెట్టేసుకుని జల్లెడ పట్టేసుకున్న తర్వాత వేపాకులు ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా మిక్స్ పట్టేసుకోవాలి. వేపాకులు కూడా బాగా ఎండిపోవాలన్నమాట, గలగలలాడిపోవాలి, అప్పుడే పౌడర్ బాగా వస్తుంది. మెత్తగా మెత్తగా ఉంటే నలగవు. మొత్తం వేపాకులన్నింటినీ ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ పట్టేసుకోవాలి. చూసారా, వేప పొడి రెడీ అయిపోయింది. వేప పొడి కూడా ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకున్న తర్వాత జల్లించేసుకోవాలి. ఈ వేప పొగ పీల్చడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ ధూప్ స్టిక్స్లో మనం అన్ని న్యాచురల్వే వేస్తున్నాం కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వేప పొడి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆవు పిడకలు ఉన్నాయి కదా, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులో వేసేసుకుని మిక్స్ పట్టేసుకోవాలి. పిడకల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయండి, లేకపోతే సరిగ్గా నలగదు. ఇలా మొత్తం అంతా మెత్తగా మిక్స్ పెట్టేసుకున్న తర్వాత వీటిని కూడా నీట్గా జల్లించేసుకోవాలి. మనం ఏ పౌడర్ మిక్స్ పట్టినా సరే అన్నీ ఇలా జల్లించుకోవాలి, అప్పుడే Dhoop sticks బాగా వస్తాయి. మనం జల్లించేసిన తర్వాత పైన మొరాలు ఉంటాయి కదా, వాటిని కూడా ఒకసారి మెత్తగా మిక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మేము మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాం కదా, మేము సాంబ్రాణి, గుగ్గిలం, దశాంగం ఇవన్నీ కలిపి ఒక పౌడర్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుంటామని చెప్పి. ఈ మూడు కూడా మెత్తగా మిక్స్ పెట్టేసుకుని వేసుకోవాలి, సాంబ్రాణి, గుగ్గిలం, దశాంగం. ఆ తర్వాత కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు కూడా తీసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోండి. ఇది కొంచెం వేస్తే సరిపోతుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. ఇవన్నీ పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ జవ్వాది పౌడర్ అయితే పూజా టైంలో కుంకుమలో, గంధంలో కూడా కలుపుతారు. ఈ జవ్వాది లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైనదంట. అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే సరిపోతుంది. అలాగే గంధం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఆవు పిడకలు అవైలబుల్గా ఉంటాయి, లేకపోతే పూజా స్టోర్స్లో కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. ఆపుకుంటూ మిక్స్ పట్టుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో సాంబ్రాణి, దసంగం, గుగ్గులం వేసాం కదా. సాంబ్రాణి, దసంగం త్వరగా గడ్డ కట్టేస్తుంది, అందుకని ఆపుకుంటూ మిక్స్ పట్టుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుంది. తర్వాత ఈ పొడిని కూడా ఇలా జల్లెడలో వేసుకుని నీట్గా జల్లించేసుకోవాలి. చూసారా, లోపల అప్పుడే గడ్డ కట్టేసింది ఆపుకుంటూ తిప్పినా సరే. సాంబ్రాణి, దసంగం త్వరగా గడ్డ కట్టేస్తుంది. కొంచెం త్వర త్వరగా జల్లించేసుకుని కలిపేసుకోవాలి, లేకపోతే గడ్డ కట్టేస్తాయి. చూసారా ఎలా గడ్డ కట్టేస్తున్నాయో. ఇలా మొత్తం అంతా నీట్గా జల్లించేసుకున్న తర్వాత ఇందులో ఉన్న మొరాలను కూడా మళ్ళీ ఇంకొకసారి వేసుకుని మిక్స్ పట్టుకోవాలి, అప్పుడు మెత్తగా అయిపోతుంది. చూసారా, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా జల్లించేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుదాము. ఫస్ట్ వేప పొడి ఉంటుంది కదా, అది తీసుకోండి. మీరు ఎన్ని Dhoop sticks రెడీ చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో పౌడర్స్ తీసుకోండి. ఆ తర్వాత డ్రై అయిపోయిన ఫ్లవర్స్ అన్నింటినీ మెత్తగా మిక్స్ పట్టి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత సాంబ్రాణి, గుగ్గిలం, దసాంగం, దాల్చిన చెక్క, జవ్వాది పౌడర్, హారతి కర్పూరం, గంధం అవన్నీ వేసుకుని పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా తెచ్చుకుని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆవు పిడకల్ని పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీన్ని కూడా మిక్స్ పట్టేసుకోండి. అప్పుడు మొత్తం అంతా నీట్గా మిక్స్ అవుతుంది, మనం కష్టపడి కలపాల్సిన అవసరం ఉండదు. ఇలా కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ మెత్తగా మిక్స్ పట్టేసుకోండి, మొత్తం అన్ని నీట్గా కలిసిపోతాయి. చూసారా ఎంత బాగా మిక్స్ అయిపోయిందో, పౌడర్ కూడా మెత్తగా ఉంటుంది. ఇలాగే కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా నీట్గా మిక్స్ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నెయ్యి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోవాలి. మీరు Dhoop sticks ఎన్నైతే రెడీ చేసుకుంటారో ఆ క్వాంటిటీని బట్టి ఇవన్నీ రెడీ చేసుకోండి. మేమైతే Dhoop sticks ఇంట్లో రెడీ చేయడం ఇదే ఫస్ట్ టైము, అందుకని కొన్నే రెడీ చేస్తున్నాము. అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలోనే తీసుకుని కొన్ని ధూప్ స్టిక్సే రెడీ చేద్దామని అనుకుంటున్నాము. ఆవు నెయ్యి వేసేసిన తర్వాత మొత్తం ఇలా నీట్గా కలిపేసుకోవాలి, అక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత జవ్వాది సెంట్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోండి. ఇది కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది డైరెక్ట్గా వేయడానికి రావట్లేదు అనమాట, అందుకనే మా అమ్మ చేతికి అప్లై చేసుకుని మొత్తం నీట్గా కలుపుతున్నారు. ఆ తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. బాగా లూజ్గా కలిపేయకూడదు, అలానే బాగా గట్టిగా కూడా ఉండకూడదు, సమానంగా ఉండాలి. బాగా లూజ్ అయిపోతే షేప్ సరిగ్గా రావు, బాగా గట్టిగా ఉంటే పగిళ్ళు వచ్చేస్తాయి. ఇలా కలుపుకుంటూ వాటర్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుంటూ అలా కలుపుకోండి. చూసుకుని జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి వాటరు. ఇలా మొత్తం అంతా నీట్గా కలిపేసుకున్న తర్వాత మీ దగ్గర కోన్ షేప్ ఉంటే దీంతో చేసుకోవచ్చు, లేకపోతే చేత్తో అయినా చేసేసుకోవచ్చు. లేకపోతే కరెంట్ పైప్ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. దాంతో అయితే నిలువుగా వస్తాయి, ఇలా అయితే కోన్ షేప్లో వస్తాయి. మనం చేత్తో కూడా చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. చూసారా, ఇలా మనకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ 2 షేప్స్లో చేస్తున్నాము. మనకు కావాలంటే కప్స్ లాగా కూడా చేసుకోవచ్చు, అందులో సాంబ్రాణి వేసుకుని వెలిగించుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇందులో మనం అన్ని న్యాచురల్గా ఉండేవే వేసాం కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ పొగ పీల్చడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. ఇందులో మనం వేప పొడి వేసాం కదా, వేపాకులో calcium, phosphorus, carotene, vitamin, minerals ఉన్నాయి. మురాటి ఫంగల్ లక్షణాలు ఉండడం వల్ల హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లను తొలగించి రోగనిరోధక శక్తి పెంచడంలో సహాయపడుతుంది. అలాగే ఇందులో మనం కర్పూరం వేసాం కదా, కర్పూరంలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి.
ఈ పొగ పీలిస్తే దగ్గు జలుబు నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఇందులో మనం ఆవు నెయ్యి కూడా వేసాము. ఆవు నెయ్యి పొగ గాలిలో కలిసి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. దాల్చిన చెక్కలో విటమిన్ ఏ, కే మరియు మెగ్నీషియం, పొటాషియం, జింక్ వంటి పోషకాలు ఉంటాయి. ఇందులో మనం ఆవు పేడ పిడకల్ని పౌడర్ చేసి వేసాం కదా, ఆ పొగ పీల్చడం వల్ల మనకు ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇందులో జవాది వేసాం కదా, జవాది వేయడం వల్ల ఒక మంచి స్మెల్ వస్తుంది. మనం బయట షాప్స్లో కొనుక్కుంటే వాళ్ళు మంచి స్మెల్ రావడం కోసం ఏం కెమికల్స్ వాడారో ఏంటో అని భయపడాలి. కానీ మనం ఇలా ఇంట్లోనే అన్ని నేచురల్గా వేసుకుని రెడీ చేసుకుంటే చాలా మంచిది. ఈ పొగ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే పీల్చొచ్చు. మనకు అన్ని హెల్త్ బెనిఫిట్స్ తప్ప ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా మనం కొన్ని Dhoop sticks రెడీ చేసుకుని పెట్టేసుకుంటే డైలీ సాయంత్రం 6 గంటలకి ఆ టైంలో వెలిగించుకుంటే దోమలు అవి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఈ మధ్యకాలంలో దోమలు ఆ సీజన్ అని ఈ సీజన్ అని అలా ఏం లేదు, ఎప్పుడూ ఉంటున్నాయి. డ్రైనేజెస్, చెత్త ఇవన్నీ బాగా పెరిగిపోయి దోమలు బాగా ఎక్కువ ఉంటున్నాయి. మనం దోమలు పోవడానికి దోమల అగరబత్తి అవి వెలిగించినా కూడా ఆ స్మెల్ పీల్చడం వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే పీల్చకూడదు. దోమల అగరబత్తి పొగ పీలిస్తే 100 సిగరెట్లు కాల్చినంత ఎఫెక్ట్ ఉంటుందని అంటారు. మేమైతే మొత్తం Dhoop sticks అన్ని రెడీ చేస్తాము. కొన్ని కోన్ షేప్స్లో చేసాము, కొన్ని స్ట్రైట్గా చేసాము. ఇలా మీకు నచ్చిన షేప్స్లో చేసుకుని ఎండలో పెట్టేసుకోవాలి. ఒక 4-5 డేస్ అయినా ఉంచాలి. బాగా డ్రై అయిపోవాలి. ఎండలు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఫాస్ట్గానే ఎండిపోతాయి. బాగా డ్రై అయిపోవాలి, లేకపోతే సరిగ్గా వెలగవు. ఇవి 2 డేస్ అయిన తర్వాత పైన మొత్తం ఎండిపోయినట్టే కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం మెత్తగానే ఉంటుంది. అది చూసుకొని జాగ్రత్తగా ఎండపెట్టుకోండి. మా Dhoop sticks అయితే మొత్తం డ్రై అయిపోయాయి. చూసారా షేప్స్ ఎంత బాగా వచ్చాయో. చేత్తో కూడా మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనం పూజాస్ టైంలో పసుపు వినాయకుని రెడీ చేస్తాం కదా, అలా చేసేసుకోవడమే. చూసారా మొత్తం అన్ని డ్రై అయిపోయాయి. మాకు ఎండ ఎక్కువగానే ఉంది. 4 డేస్లో మొత్తం డ్రై అయిపోయాయి. ఇప్పుడు మేము వీటిని వెలిగించి చూపిస్తాము ఎలా వచ్చిందో. మాకు కూడా ఎగ్జైట్మెంట్ అసలు ఆగట్లేదు, ఈ Dhoop sticks ఎలా వెలుగుతాయో, స్మెల్ ఎలా వస్తుందో అని చెప్పి. మేము కూడా ఇంట్లో ఇదే ఫస్ట్ టైం రెడీ చేయడం అని చెప్పాను కదా. చూడడానికి అయితే మాత్రం బాగానే అనిపిస్తున్నాయి. మేము 2 షేప్స్లో చేసామని చెప్పాను కదా, రెండు తీసుకుని ఇప్పుడైతే వెలిగిస్తున్నారు మా అమ్మ. ఇలా మనం కొన్ని రెడీ చేసుకుని ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకుంటే మనం డైలీ ఇంట్లో వెలిగించుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకుంటే బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. నిజంగానే Dhoop stick స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి. అలాగే పొగ కూడా చూసారా ఎంత బాగా వస్తుందో. పొగ అయితే మీకు వీడియోలో తెలుస్తుంది కదా, స్మెల్ కూడా నిజంగా చాలా బాగా వస్తుంది. మనం ఇందులో జవ్వాది పౌడరు, జవ్వాది అత్తరు, దశాంగం, సాంబ్రాణి అవన్నీ వేసాం కదా, అవన్నీ కలిసి ఒక మంచి ఫ్లేవర్ వచ్చింది. చాలా బాగుంది స్మెల్ అయితే. మీకు చెప్పాలని కాదు, నిజంగానే స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో రెడీ చేసుకోండి. వీటి రిజల్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. మాకైతే చాలా బాగా నచ్చేసాయి. మేము ఇంకా కొన్ని రెడీ చేసుకుంటాము. ఎలా వస్తాయో ఏంటని కొన్ని రెడీ చేసామని చెప్పాం కదా, ఇవైతే చాలా బాగా వచ్చాయి. మేము ఇంకా రెడీ చేసుకుంటాము. ఈ Dhoop sticks మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.